74వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతిష్టాత్మకమైన పద్మ అవార్డులను ప్రకటించింది భారత ప్రభుత్వం. కళారంగం నుంచి ఎంఎం కీరవాణికి పద్మశ్రీ అవార్డును ప్రకటించింది. జనవరి 26వ తేదీన రాష్ట్రపతి నుంచి ఈ అవార్డును స్వీకరించారు ఎంఎం కీరవాణి. సినీ రంగానికి గాయకునిగా, సంగీత దర్శకునిగా విశేష సేవలందించిన కీరవాణిని సముచితంగా సత్కరించింది భారత ప్రభుత్వం. ఈ అవార్డు రావటం పట్ల తన సంతోషాన్ని వ్యక్తం చేశారు కీరవాణి. ఈ సందర్భంగా ఎస్ఎస్ రాజమౌళి భావోద్వేగంతో చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మన కష్టానికి తగిన ప్రతిఫలం ఊహించని విధంగా అందుతోంది. నేనే గనక ఈ విశ్వంతో మాట్లాడగలిగితే కొంచెం గ్యాప్ ఇవ్వమ్మా, ఒకటి పూర్తిగా ఎంజాయ్ చేశాక ఇంకొకటి ఇవ్వు అని అడుగుతాను అని స్పందించారు జక్కన్న. RRR చిత్రానికి Hollywood critics award, critics choice award, Golden Globe award ఒకదాని వెంట ఒకటొచ్చాయి. ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డు షార్ట్ లిస్ట్ కి ఎంపికైంది. ఆస్కార్ నామినేషన్ ని దక్కించుకుంది. సంగీత దర్శకునిగా గోల్డెన్ గ్లోబ్ అవార్డు సాధించి భారత ప్రతిష్టని ప్రపంచానికి చాటాడు కీరవాణి. ఈ నేపథ్యంలో రాజమౌళి ఆనందభరితుడవుతూనే పద్మశ్రీ కీరవాణికి ఎప్పుడో రావాల్సిందని, ఇప్పటికే చాలా ఆలస్యమైందని కమెంట్ చేయటం వైరల్ అవుతోంది.